బండి సంజయ్ నాయకత్వం! బండి సంజయ్ నాయకత్వం! విక్కీ దాదా! విక్కీ దాదా! జిందాబాద్! విక్కీ దాదా! జిందాబాద్! విక్కీ దాదా! జిందాబాద్! బండి సంజయ్ నాయకత్వం! బండి సంజయ్ నాయకత్వం! బండి సంజయ్ నాయకత్వం! బండి సంజయ్ నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం!
గన్నేరువరం బెజ్జంకి డబుల్ రోడ్ నిర్మాత, మానేరు వాగు మీద బ్రిడ్జి నిర్మాణానికి స్ఫూర్తిదాత, 10th విద్యార్థులకు 20,000 సైకిళ్లను పంపిణీ చేసిన మహాదాత, దేశంలోనే కాషాయ మహానేత, గన్నేరువరం మండల అభివృద్ధి ప్రదాత, మానవత్వంలో కరోడపతి, నమ్మిన వాళ్ళను రక్షించడంలో అభినవ ఛత్రపతి గౌరవనీయులు బండి సంజయ్ గారికి గన్నేరువరం వచ్చిన సందర్భంగా కృతజ్ఞతపూర్వకంగా మేము స్వాగతం, సుస్వాగతం.
జాబ్ చేస్తున్నావా నువ్వు?
మొన్ననే పాజిటివ్ వచ్చింది. 15 days back last.